మీరు బాగా అల్లరి చేసిన సిట్యుయేషన్ ఏంటి? బాగా అంటే ఇప్పుడు మీ ఇంట్లో పేరెంట్స్ తెలిసి ఆ! ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పేరెంట్స్ అనేవారు కొడతారు. అల్లరి చేస్తే. మీరు అట్లా తన్నులు తినేంత వరకు వెళ్ళిన అల్లరి ఏం చేశారు?
యాక్చువల్లీ లేదు లేదు, యాక్చువల్లీ I'm lucky enough.
ఆ!
ఎందుకంటే మా ఇంట్లో నా వల్ల వేరే వాళ్ళు తిట్టలు తిన్నారు, దెబ్బలు తిన్నారు, కానీ నాకు మాత్రం ఎవరు తిట్టలేదు, కొట్టలేదు.
మీ మీ ఇంట్లో మీరు మీరే కదా పెద్ద?
లేదు, అన్నయ్య ఉన్నారు.
ఆ! అన్నయ్య ఉన్నారా? అంటే యాక్చువల్‌గా అయితే అలాంటి క్యారెక్టర్స్ పెద్దవాళ్ళకే ఉంటాయి ఇంట్లో. ఎల్డర్ ఎల్డర్
లేదు లేదు, చిన్న పిల్లలే ఎక్కువ.
అవునా?
అంటే ఏమయ్యేది, కాలేజ్ టైంకి వెళ్ళే ముందు maybe fourth standard or fifth standard ఆ టైంలో ఆడుకునేటప్పుడు మా రోడ్ ఫుల్ ఫ్రెండ్స్ మాకు.
హ్మ్.
మమ్మీ వచ్చి పిలుస్తుంటే వస్తాం వస్తామని చెప్పి పరిగెత్తు వెళ్ళేవాళ్ళనమాట. ఒకసారి అమ్మ అన్నయ్యని పట్టేసుకున్నారు. ఇంకా అన్నయ్య దొరికినప్పుడు నేనేం చేస్తాను, అన్నయ్య వెనకాలే తోకలాగా వచ్చాను. వస్తే మమ్మీ కర్ర పట్టుకొని మొత్తం ఇల్లు మొత్తం తరిమేశారు అటు ఇటు. నేనేం చేయాలి, బాత్రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుని కూర్చున్నా.
ఆ!
ఇంకా దెబ్బలు మొత్తం సౌండ్ మొత్తం కూల్ అయిపోయిన తర్వాత డోర్ మెల్లగా తీసి చూసి అమ్మయ్య ఇప్పుడు సేఫ్ లే అని చెప్పి పక్కన కూర్చొని అన్నయ్య పక్కన బుక్ తీసి చదువుతున్నా.
ఆ!
మమ్మీ వచ్చి ఏం చదువుతున్నా అంటే ఇంగ్లీష్ మమ్మీ అంటే, మరి బుక్ సరిగ్గా పట్టుకొని చదువు, ఎందుకు యాక్ట్ చేస్తున్నావు అంటే బుక్ తిరగపడింది, మళ్ళీ అది సరిగ్గా పట్టుకొని చదివారు అనమాట.
<laughs>
సో ఏమైనా ఉంటే మా అన్నయ్యకి పడేది, నాకైతే కాదు.
అయ్యో!
Yeah, we were in joint family.
అయ్యయ్యో! ఆహాహాహా!
ఏమంటారు, పువ్వుల్లో పెట్టుకొని చూసుకున్నారు అన్నట్టుగా చూసుకున్నారు నన్ను.
హ్మ్. హ్మ్.
మా బాబాయిలు, మా పిన్నీలు, మా మేనత్త వాళ్ళ పిల్లలు. So we were almost twelve to thirteen people మా ఇంట్లో.
wow! హుహు.
సో నన్ను బుజ్జగించడానికి ఎవరైనా ఒకళ్ళు ఉండేవారు. నేను కొంచెం ఏంటంటే చాలా నా చుట్టూ మంది ఉండేవారు అనమాట.
ఆహాహా! అంటే మీరేనా లాస్టు మీ ఫ్యామిలీలో? ఆ!
అండ్ పైగా నేను ఆడపిల్ల, నేను ఒక్కదాన్నే.
అందుకని చెప్పండి. అవు ఆహ్, వామ్మో! అయితే ఇంకా చాలా కేరింగ్ ఉంటదయితే.
యా ఆల్మోస్ట్
<laughs> మొత్తం అందరి ఫోకస్ కూడా మీ మీదే ఉంటదప్పుడు.
అవును. మా మేనత్తకి ఒకరు ఆడపిల్ల ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు అనమాట.
ఆహాహా! ఆహా!
నేను మా అన్నయ్య. So it's a big family. ఇప్పుడు ఊరికి మనం ఒక గెట్ టుగెదర్ ప్లాన్ చేస్తే ఈజీగా థర్టీ ఫార్టీ మెంబర్స్ ఉంటాం డిన్నర్కి కానీ బర్త్డే పార్టీస్కి కానీ.
వావ్! హ్మ్.
అది వెరీ క్లోజ్ పీపుల్ అంటే.
ఆ!
ఇంకా ఎవరైనా యాడ్ అయ్యారు అంటే దగ్గర దగ్గర హండ్రెడ్ దాకా వెళ్తుంది. Yeah,
relatives అట్లా. ఆహా! అంటే ఇప్పుడు వచ్చేటప్పటికి మీరు ఆహ్, బాగా ఇష్టంగా తినే ఫుడ్ ఏంటి madam?
chicken biryani, chilli chicken,
<chuckles> అది హైదరాబాద్ రెసిపీయా? కన్నడ రెసిపీయా? Karnataka recipe?
chilli chicken from Bengaluru.
ఆహా!
ఇక్కడ చికెన్ బిర్యానీ ఏదైనా ఓకే, కానీ మసాలా ఎక్కువ ఉండకూడదు.
ఆ!
So I like chicken dum biryani. ఇక్కడ కాకినాడ చికెన్ అని కూడా దొరుకుతుంది. That is from Chickpet Donne biryani అనుకుంటా.
క
I like that chicken and chicken biryani.
క Kakinada చికెనా? నెల్లూరు అహా! నెల్లూరు చేపల పులుసు.
కాదు, చిక్పేట్ దొన్నె బిర్యానీ అని ఒక అవుట్లెట్ ఉంది ఇక్కడ.
ఆహాహా!
సో నేను ఆన్లైన్లో ఏమైనా ఆర్డర్ చేస్తే సో అది బిర్యానీ అండ్ కాకినాడ చికెన్, అది రెండు ఫిక్స్డ్ కాంబో లాగా, అవి రెండు ఖచ్చితంగా ఉంటుంది.
ఆ! మీరు కూడా ఖచ్చితంగా చూడండి. చిక్‌పెక్ బిర్యానీ అంట, దొన్నె బిర్యానీ అంట. అది దొన్నె బిర్యానీ అంటే బుట్టలో వస్తది కదా మేడం? ఆ!
ఆ, అది డైరెక్ట్ గా అక్కడే తింటే అలా ఇస్తారు. సో పార్సల్ వస్తుంది కాబట్టి it will be packed with plastic box.
ఆహాహాహా! పార్స్ pack చేసొస్తుంది. Plastic బాక్స్‌లో వస్తుందా? ఆహాహా! మీరు కూడా చూడండి మరైతే మేడం చెప్పారు కాబట్టి ఆ రెసిపీ ట్రై ట్రై చేయండి ఖచ్చితంగా.
Yeah, ట్రై చేసి నచ్చిందా లేదా చెప్పండి.
అది కామెంట్ చేయండి నచ్చిందా లేదా?
<laughs> కరెక్ట్.
ఆ!
Yeah,
okay. అయితే మీరు ఆహ్, మీరు ఫుడ్డీనా? అంటే
I mean I love cooking. నాకు కుక్ చేసి ఎవరికైనా సర్వ్ చేయడం అంటే చాలా చాలా ఇష్టం.
ఆ! అంటే నేను నెక్స్ట్ అదే అడుగుదాం అనుకున్నాను. మీరు ఫుడ్డీ అంటే అవును నేను ఫుడ్డీ అని చెప్పానంటే గనక మీరు <chuckles> నేను అడుగుదాం అనుకున్నా.
ఆ, లేదు లేదు లేదు, అంటే ఆ, నేను ఎప్పుడైనా బెంగళూరు నుంచి దూరంగా ఉన్నాను కాబట్టి అప్పుడప్పుడు ఏమైనా తినాలి అనిపిస్తుంది. కొన్నిసార్లు నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, కొన్నిసార్లు బిసిబెళే బాత్ తినాలి అనిపిస్తుంది. మా అమ్మ చాలా బాగా చేస్తారు, ఆ, చిత్రాన్న అయిండొచ్చు, టొమాటో బాత్, బీట్రూట్ బాత్.
ఆహాహా! ఆ! ఆ!
మేబీ ఇక్కడ అది కొంచెం తక్కువ అనుకుంటా.
ఇక్కడ తక్కువుంటాయి. అవును.
సో నేను ఒకసారి
ఇక్కడ మా దగ్గర ఉప్మాలుంటాయి.
యాక్చువల్లీ దీని గురించి చెప్పాలి, ఎందుకంటే నేను షూట్కి వచ్చినప్పుడు టిఫిన్ కి టొమాటో బాత్ ఉంది అని అన్నారు.
<laughs>
I was like wow, tomato bath అంటే టొమాటో బాత్ అంటే మా ఊర్లో టొమాటో రైస్ బాత్.
అవును. రైస్ బాత్ ఉంటది.
ఇక్కడ షూట్ లో ఉన్నాను, నా అసిస్టెంట్ తీసుకొచ్చాడు అనమాట, మేడం టొమాటో బాత్ ఉంది తీసుకోండి. నేను మమ్మీ వెయిట్ చేస్తున్నాం, ఓ my God Hyderabad లో ట్రై చేస్తున్నామని. బాక్స్ ఇలా కవర్ ఉంది, ఓపెన్ చేస్తే ఉప్మా పైన ఒక టొమాటో స్లైస్ ఉంది. మొత్తం ఇలా ఫ్లై అయ్యి కింద పడిపోయాను. ఇంకా ఏం- ఏం తింటాము అని చెప్పి.
అవును. ఇక్కడ మా టమాటో బాత్ అదే.
అది సారీ, నాకు అది తర్వాత అర్థమైంది.
<laughs> అవును.
సో బెంగళూరులో it's kind different.
ఆ!
Yeah, అది నాకు చాలా ఇష్టం.
మీరెప్పుడైనా ట్రై చేసారా ఇక్కడ? ఇక్కడ టమ ఇక్కడ టొమాటో బాత్.
టొమాటో బాతా ట్రై చేసా, చేసా.
ఇక్కడ టొమాటో బాత్. అంటే తినడం కాదు. కుక్ చేయడం.
కుక్ చేయడమా? లేదు,
చేయలేదు. మీరు ఆహ్, అంటే ఏ ఏ రెసిపీ మీరు బాగా కుక్ చేస్తారు?
biryani, chicken biryani.
Wow!
Yeah,
మీరు డైరెక్ట్ మెయిన్ కోర్స్‌కెళ్ళిపోయారు.
<laughs> no, I cook everything, Indian, North Indian and Italian, Mexican try చేస్తున్నా ఇంకా.
<laughs> హ్మ్.
I like chicken biryani, so కాబట్టి that is my favourite recipe. Chicken బిర్యానీలో కూడా నాకు టూ త్రీ వెరైటీస్ తెలుసు. ఒకటి ఆంధ్ర చికెన్ బిర్యానీ అండ్ బెంగళూరు మా చిన్నప్పటి నుంచి నేర్చుకున్న చికెన్ బిర్యానీ, అండ్ ఇంకోటి మేబీ నార్త్ ఇండియన్ స్టైల్ ఒకటి.
వావ్! ఆ! ఖచ్చితంగా ఉంటుంది. ఆహాహా!
సో త్రీ వెరైటీస్ తెలుసు అనమాట. ఎక్కువ టైం తీసుకునేది ఆంధ్ర బిర్యానీ, అది లేయర్ వైజ్ చేయాలి కదా, హైదరాబాదీ బిర్యానీ, సో అది కొంచెం టైం పడుతుంది.
అవునా? అవును. దమ్ దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ, యా.
దమ్ బిర్యానీ. యెస్.
కానీ చాలా ఓపిక కూడా కావాలి అది ట్రై చేయాలంటే, లేదంటే అయ్యో ఇంకా అవ్వలేదా అని కోపం వచ్చేస్తుంది.
అవును.
సో నాకు తెలిసి కుకింగ్కి వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి పేషెన్స్ చాలా ఉంటుంది.
హ్మ్.
So I love to cook all those. And దాంతోపాటు చాలా వెరైటీస్ కూడా తెలుసు. I mean ఇండియన్, మెక్సికన్ మెక్సికన్ ఇప్పుడు ఇంకా నేర్చుకుంటున్నాను, ఇటాలియన్ తెలుసు. అండ్ బేకింగ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను.
మెక్సికన్ అంటే టాకోస్ చేస్తారా?
ఇంకేంటి? యా,
వావ్! నా ఫేవరెట్.
అండ్ నాచోస్ కూడా.
ఆహా!
యా, అండ్ పాలాక్ నాచోస్ ట్రై చేశాను.
సూపర్ ఉంటాయి. అవునా?
అది uh, ఇంకొంచెం స్పైసీ ఉండాల్సింది, కానీ వాళ్ళది ఆల్మోస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి it was fine.
హ్మ్.
నేను కొంచెం స్పైసీ ఎక్కువ తింటా తింటా యా, కారం ఎక్కువ తింటా.
తిన్నారు? తింటారా? వామ్మో! మీ మీరేమో ఇంత సాఫ్ట్‌గానే కనిపిస్తున్నారు.
Maybe it's all because of my parents అనొచ్చు. మా నాన్న చాలా చాలా jovial, very very friendly.
ఆహా!
So ప్రతి ఒక్కళ్ళని నవ్విస్తూ, ఆయన నవ్వుకుంటూ, ఆయన ట్రిప్కి వెళ్ళాలి అంటే ఆ, వేరే ఫ్రెండ్స్ వాళ్ళు ప్లాన్ చేస్తే మా నాన్న వస్తే వెళ్తారు, లేదంటే they'll drop the plan.
ఆహా! ఆ!
అలా ఉంటుంది అనమాట.
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అన్నమాట.
మేబీ అదే ఆ, నాకు కూడా కొంచెం వచ్చింది అనుకుంటా.
అవునా? <clears throat> అంటే ఇగ మీ ఫాదర్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితారనమాట అయితే.
అవునవును, ఖచ్చితంగా.
హ్మ్.
యా
హ్మ్. అయితే ఇప్పుడు మీ స్కూలింగ్ అయిపోయింది. కాలేజ్ అయిపోయింది. మీరు అల్లర్లు కూడా చాలా చేశారు, చెప్పారు.
యా
ఓకే. రైట్. ఇప్పుడొచ్చేటప్పటికి మీరు ఇండస్ట్రీలోకొచ్చినప్పుడు మీ పేరెంట్స్ రియాక్షన్ ఎట్లా ఉంది? అంటే ఇందులోకి వస్తున్నానని చెప్పనంటే?
ఫస్ట్ యాక్చువల్లీ నేను యాక్ట్రెస్ అవ్వాలి అనుకుని రాలేదు. ముందు I want to become an air hostess లేదంటే యానిమేటర్.
వామ్మో!
<laughs> ఇవి రెండు ఉండింది నాకు కాలేజ్ డేస్లో.
అసలు టోటల్ డిఫరెంట్ మేడం అవి రెండు.
అవునవునవును,
ఎయిర్ హోస్టెస్ అనేప్పటికి లేదా యా యానిమేషన్ అనేటప్పటికి Total different.
చాలా తేడా ఉంది. యానిమేట్, అవును.
ఎందుకంటే నేనే యానిమేషన్ చేశా.
అవునా?
ఆ!
ఓకే ఓకే.
<chuckles> ఆ!
నేను అరీనాలో ట్రిపుల్ ఏఎస్పి చేశాను.
అవునా?
Yeah,
మీరు అరీనా? నేను ఫస్ట్ అరీనాకొచ్చి అరీనా నుంచి రేకెళ్ళా. రే యానిమేషన్స్ కదా!
okay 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 yeah yeah సో చిన్నప్పటి నుంచి నాకు డ్రాయింగ్ అదంతా చాలా ఇష్టం ఉండింది అనమాట.
అట్లా. ఆహా!
మేబీ అది నాకు యానిమేషన్కి లాగింది అనుకుంటా.
ఆ ఇంట్రెస్ట్ ఉంటది. ఖచ్చితంగా. ఖచ్చితంగా ఉంటది.
అండ్ then నేను ఫస్ట్ టైం సీరియల్ చేస్తాను అని నాకు ఆఫర్ వచ్చినప్పుడు మా నాన్న ఒప్పుకోలేదు.
హ్మ్.
బేసికలీ గౌడాస్ ఫ్యామిలీ అంటే టిపికల్ ఆర్థోడాక్స్ ఫ్యామిలీ అన్నమాట. చాలా జాగ్రత్తగా ప్రొటెక్టివ్ ఫ్యామిలీగా ఉంటుంది.
ఉంటుంది. ఉంటుంది.
మేబీ వాళ్ళకి లేదు వీళ్ళకి ఏదైతే ప్యాషన్ ఉందో దానికి ఓకే చెప్పాలి అని ఎప్పుడైతే వాళ్ళకి అనిపిస్తుందో అప్పుడు maybe they will be very happy. So నా ఫ్యామిలీ ఇప్పుడు నేను ఉన్న పొజిషన్ అయి ఉండొచ్చు, నేను చేస్తున్న ప్రాజెక్ట్స్ అయి ఉండొచ్చు, దానివల్ల వస్తున్న అవార్డులు అయి ఉండొచ్చు, చూసి ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేస్తారు. They will be very happy and proud to say about me.
హ్మ్.
ఎవరితోనైనా షేర్ చేసుకోవాలి అంటే వాళ్ళ ఫేస్ వెలుగుతూ ఉంటుంది.
ఖచ్చితంగా. అవును.
నేను నేనే కళ్ళారా చూసాను అనమాట. So they are very happy, they are very proud of me.
హ్మ్. ఇప్పుడు చాలా బావుందంటారయితే.
ఫస్ట్ అయితే ఒప్పుకోలేదు. ఇంట్లో మా పిన్ని, బాబాయ్, మా నాన్న డిస్కస్ చేసినప్పుడు పోన్లేండి బాబా ఒకసారి ట్రై చేయనివ్వండి, చాలా మంది వెయిట్ చేస్తారు ఆపర్చునిటీ కావాలి అని చెప్పి, తనకి ఎలాగో వస్తుంది కాబట్టి పోన్లేండి ఒకసారి ట్రై చేస్తే ఇంకా కంటిన్యూ చేస్తుంది, లేదంటే ఇది ఒక ఒకటి అయిపోయాక మానేద్దాము అని అన్నారు.
ఆ! అవును. అవును. ద
అది కూడా సగం సగం మైండ్లో ఇంకా నేను అలుగుతాను అని చెప్పి ఓకే చెప్పారు.
ఎందుకంటే కంబైన్డ్ ఫ్యామిలీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఒకరు ఒప్పుకున్నా గాని ఇంకోళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తారు.
అవునవునవును, exactly exactly yeah yeah yeah
ఖచ్చితంగా చేస్తారు. ఎందుకు అని చెప్పి అన్నట్టుగా మాట్లాడతారు. కానీ ఇప్పుడైతే అంత హ్యాపీ అంటారు.
అదే, all are happy.
హ్మ్. ఖచ్చితంగా ఉంటది మరి.
Yeah, <laughs> but they have seen my struggle.
అయితే అవును.
So నిద్ర లేకపోవడం, uh, లేదంటే ఫ్యామిలీ గెట్ టుగెదర్కి, లేదా ఏదైనా ఫ్యామిలీ ఈవెంట్స్కి, సో అది they'll be like every time they'll be blessing, I mean they'll be like texting me like saying నువ్వు లేవు ఇప్పుడు, we're missing you here, ఎప్పుడు వస్తున్నావు అని చెప్పి.
అటెండ్ అవ్వకపోవడం. అవును. అటెండ్ అవ్వకపోవడం గాని అట్లా ఉంటది. అవును. హ్మ్. హ్మ్.
So sometimes I recollect all those pics and videos చూసి I'll be like okay fine, ఇప్పుడు ఖచ్చితంగా ఇంకా స్ట్రాంగ్గా వర్క్ చేయాలి.
హ్మ్.
So once I'm back to Bengaluru వాళ్ళందరినీ కలవాలి అని I plan.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా బర్త్డేకి అయితే ఫిక్స్ అది. నా బర్త్డే వస్తుంది అంటే I make sure I'll be in Bengaluru and ఒక family get together followed by dinner ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో నేను ఏ ఫంక్షన్ మిస్ చేసుకున్నా నా బర్త్డేలో వాళ్ళందరూ కలవాలనేది నా ప్లాన్ అనమాట. So if it's my birthday I make sure all my family members are around me.
Get together.
Yeah,
ఖచ్చితంగా. అంటే దాదాపు ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం మీరు ఇట్లా ఇండస్ట్రీకొచ్చి?
almost near to a decade, near to a decade.
Madam? అవునా?
Yeah, and multi లాంగ్వేజ్లో చేస్తున్నాను కాబట్టి అన్ని ఇయర్స్ అని తెలియకపోవచ్చు, కానీ I worked in Kannada, Telugu, Malayalam, Tamil ఒక్కటి మిస్ అయింది, తెలీదు అది ఎప్పుడు కుదురుతుంది.
super అసల. అవును. హ్మ్. పర్వాలేదు. <chuckles> చూసే ఉంటారు. <chuckles> అంటే
లేదు అది ఎప్పుడు నేను తెలుగు ఒప్పుకున్నప్పుడు లేదా మలయాళం ఒప్పుకున్నప్పుడు తర్వాత ఆఫర్ వస్తుంది మేబీ.
డేట్ క్లాష్ అయిపోతది ఖచ్చితంగా.
అండ్ డేట్స్ మళ్ళీ వాళ్ళకి కొంచెం ఇక్కడ వర్కింగ్ ప్యాటర్న్ డేట్స్ అక్కడ ప్యాటర్న్ డేట్స్ కొంచెం డిఫరెంట్ ఉంది.
అవును. డి డిఫరెంట్ ఉంటది. అవునవును.
సో అది సింక్ అవ్వదు, దానివల్ల అది ఇంకా పోస్ట్పోన్ అవుతూ ఉంది.
అవును. సింగల్. ఆ! పర్లేదు మేడం. ఈలోపు గ్యాప్ వస్తది. <laughs> అది కూడా ఫుల్‌ఫిల్ చేసేస్తారు.
<laughs> Yeah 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 మేబీ అనుకుంటే అదొక్కటి బ్యాలెన్స్ ఉంది అంతే.
south India మొత్తం కూడా కవర్ చేసేయండి మీరు. అవును.
యా యా
సౌత్ ఇండియాలో తమిళ్ ఒకటి క బ్యాలెన్స్ ఉంది. రైట్. ఆ! బా హిందీలో చేసారా?
హిందీలో ఆఫర్ వచ్చింది స్టార్ ప్లస్ కి, బట్ అక్కడే మీరు ఫోర్ ఫైవ్ మంత్స్ ఉండాలి అని చెప్పారు.
ఆహాహా! ఆ!
మా నాన్న ఒప్పుకోలేదు. He said లేదు ఏం అవసరం లేదు నువ్వు ఇక్కడే ఉండు అన్నారు.
ఆ!
సో ఇది ఒప్పుకున్న తర్వాత మా నాన్న అమ్మకి చాలా దగ్గర, అంటే మా అమ్మకి కాదు ఆయన అమ్మకి.
ఆ! Mother. అమ్ గ్రాండ్ మదర్.
So she is no more. ఇప్పుడు కూడా ఏదైనా నేను ఎమోషనల్ సీన్స్ చేస్తున్నాను అంటే ఆయన ఎమోషనల్ అయిపోతారు అనమాట.
ఆ!
So he is very soft అనొచ్చు. అండ్ ఇప్పుడు he behaves like a kid.
Right.
అంటే ఎవరైనా ఏడుస్తున్నారు అంటే ఆయన చాలా ఇమ్మీడియట్ గా ఫీల్ అయిపోతారు అనమాట.
ఆ! కై కైండ్ కైండ్ కైండ్లీ.
సో నేను ఏడుస్తున్నాను, హా he's very kind.
Kind.
So నేను ఏడుస్తున్నాను ఎపిసోడ్లో ఉంటే కొన్నిసార్లు అవాయిడ్ చేస్తారు, కావాలని ఫోన్లో చూసుకుంటూ కూర్చోవడము, ఇలా చూస్తారు మళ్ళీ ఇలా, లేదంటే ఏదో ఒక కాల్ వచ్చింది అని వెళ్ళిపోతారు. Because ఆయనకి ఏడవడం ఇష్టం లేదు, నా ముందు ఏడవడం ఇష్టం లేదు.
అవును.
సో యూజువలీ నేను ఇక్కడికి వచ్చి ఒక టెన్ డేస్ పైన అయింది ఈసారి.
ఆహా!
మొన్న ఏదో తలుచుకొని ఏడుస్తున్నారంట, చూడు అమ్మ అమ్ము లేదు కదా, నన్ను అమ్ము అని పిలుస్తారు ఇంట్లో.
వావ్!
అమ్ము లేదు కదా ఇంట్లో, చాలా వెల్త్గా ఉంది, తను ఎప్పుడు వస్తుంది కనుక్కో అని బాధపడ్డారంట.
ఆ!
నెక్స్ట్ డే మా మమ్మీ వీడియో కాల్ చేసినప్పుడు మీ నాన్న ఎక్కువ మాట్లాడు, ఏడుస్తున్నారు నేను తెలుసా అని అడిగారు, చెప్పారు అనమాట.
మీరిక్కడ క్యా మీరిక్కడ క్యారెక్టర్‌లో ఫీల్ అయ్యి ఏడుస్తున్నారు.
అవును, యా రియల్ లైఫ్లో ఫీల్ అవుతుంది.
ఆయన రియల్ లైఫ్‌లో ఆయన ఫీల్ అయిపోతున్నారు.
యా యా యా
అయ్యయ్యో! ఎంత కష్టం కలిగిస్తున్నారు మేడం మీరు.
<laughs> అంటే మా ఫ్యాన్స్కి అంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అనే రీజన్తో నేను నా ఫ్యామిలీ నుంచి కొంచెం దూరం ఉన్నా.
<laughs> మీ ఫాదర్‌లు కూడా ఏడిపించేస్తున్నారు మీరు.
<laughs>
<laughs>